హాయ్ అండి అందరికీ. ఇదైతే పొద్దు పొద్దున్న వీడియో అన్నట్టు. ఈరోజైతే ఐదు ఐదు ముప్పైకి లేచిన, అంటే ఐదింటికే లేచినా కానీ మనం లేవంగానే డైరెక్ట్ వచ్చి పని చేయము కదా. అంటే లేచి లేచి కొద్దిసేపు సెల్లు చూస్తా, ఫోన్ చూసిన తర్వాత ఆ తర్వాత పనిలోకి అయితే రెడీ అయిపోతా అన్నట్టు. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. ఐదింటికి లేచినా కానీ ఐదు ముప్పైకి పని అయితే స్టార్ట్ చేసేసిన. నా సెల్ నా ఫోన్ ఏంటంటే నా ఫోన్ చాలా ప్రాబ్లం వచ్చింది అన్నట్టు. ఒకటి ఒత్తితే ఇంకొకటి ఆన్ అయితే లేదు, ఒకటి ఆన్ చేస్తే ఇంకొకటి ఆఫ్ అవుతుంది. దాంతో నా ఫోన్తోనైతే ఎన్ని రకాలుగా అవస్థ పడాలనో అన్ని రకాలుగా పడుతున్నా నేనైతే. అసలు ఊహించుకోని అవస్థలు పడుతున్నా, అది నాకు మాత్రమే తెలుస్తుంది అన్నట్టు. ఎందుకో ఈ చిన్న క్లిప్ మీతో షేర్ చేసుకోబుద్ది అయింది. ఇక నా బాధ ఎవరితో చెప్పుకోవాలి అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నా, తప్పుగా అనుకోకండి. ఇక్కడనైతే నేను బయట ఊడ్చేసిన కదా, ఊడ్చిన తర్వాతనైతే ఇక్కడ నేను పెండ కలుపుకుంటున్నా. కొన్ని నీళ్ళలోనే ఫస్ట్ పెండ కలుపుకున్న తర్వాత అందులోకి అయితే నీళ్ళు చేదుకున్నా. బకెట్ నింపినాక పెండ కలుపుకుంటే మంచిగా కలవదు, అందుకని చెప్పేసి ఫస్టే ముందునే పెండ కలుపుకొని ఆ తర్వాత నీళ్ళు అయితే చేదుకున్నా. ఇవి నైట్ నీళ్ళు ఉంటాయి కదా, అవే నీళ్ళలో పెండ కలిపేసిన అన్నట్టు. ఇక్కడ ఏంటంటే నేనే వీడియో తీసుకుంటే నేనే పెండ కలుపుతున్నా కాబట్టి కొంచెం వీడియో అటు ఇటు అయితే ఏమనుకోకండి. ఇది పొద్దున్న పొద్దున్నే ఫస్ట్ అయితే గచ్చు మీద నీళ్ళు చల్లేస్తున్నా. ఎందుకంటే గచ్చు మీద నీళ్ళు చల్లిన తర్వాత పెండతోనైతే అక్కడ వెళ్ళిన, అక్కడ ఫస్ట్ పెండతో చల్లినాక గచ్చు మీద నీళ్ళు చల్లాలి. అటు ఇటు ఇటు అటు ఎట్లనైనా వేస్తా అన్నట్టు, ఏది తొందరగా అనిపిస్తే అదే ఫస్ట్ వేసేస్తా అట్లా. ఇక్కడనైతే గచ్చు మీద నీళ్ళు చల్లిన తర్వాత ఇక్కడనైతే పెండతోనైతే అల్లేస్తున్నా. రోజు అల్లుడే ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బా అని, అయినా ఏం కాదులే చల్లితే ఇంకా మనకే మంచిది కదా అని అట్లా కూడా అనిపిస్తుంది. కాకపోతే చలి పెడుతుంది కదా, ఇంత పొద్దుగల లేచి ఊకి అల్లడం అంటే కొంచెం కష్టము. సెటర్ వేసుకోవచ్చు అక్క అని అనుకోవచ్చు, సెటర్ వేసుకుంటే దానికి ఫలితమే ఉండదు నాకు తెలిసి అయితే. నాకైతే అట్లనే అనిపిస్తుంది, మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. సెటర్ వేసుకున్నాం అనుకో కొంచెం ఇంట్లో పని వరకు అయితే ఓకే, వంట చేయడము అటు ఇటు అయితే ఓకే. ఇంత ఊడవడము, పెండ కలపడము, చల్లడము, సెటర్ వేసుకుంటే కొంచెం బాగోదు అని నాకు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఎక్కువ సెటర్ అయితే యూజ్ చేయను. సాయంత్రం పూటనైతే యూజ్ చేస్తా సెటరు. ఇక నా ముగ్గుకు వచ్చిన తిప్పలేదు, నేనే వీడియో తీసుకుంటే నేనే ముగ్గు వేసుకుంటున్నా. ఆ ముగ్గును చూపియాలన్నా వీడియో తీయాలన్నా అన్నది ఆలోచన అన్నట్టు. అబ్బా నేను ఇలా ముగ్గు వీడియో చూపిస్తా అని అనుకుంటే నాకు ఆ వీడియో పెట్టస్తలేదు, నేను ఆ ముగ్గు వేస్తలేను. రెండు రకాలుగా అయిపోతుంది నా పని. ఇది మొత్తానికైతే ముగ్గేసి అందులో పసుపు కుంకుమని అయితే పెట్టేసిన. చిన్న ముగ్గు, నాకేదో వచ్చిన ముగ్గు వేసిన చాలా సింపుల్గా అంతే. ఇక్కడనైతే ముగ్గేసేసి గేట్ వేసి లోపలికైతే వెళ్ళిన. వెళ్ళేసి అయితే నిన్ననైతే నేనైతే అస్సలు బోళ్ళే తోమలేదు, మొత్తానికే తోమలేదు. నిన్న ప్రొద్దున తోమేసిన గిన్నెలు, నైటు అంటే పిల్లల దగ్గర వేయొచ్చినాయి గిన్నెలు ఉన్నాయి, మళ్ళీ నైటు తిన్నాయి.
చాయ్ తాగినవి అన్నీ అట్లనే ఉండిపోయినాయి. నేను అసలు తోమలేదు. నేను నాకు ఎందుకో మంచిగా అనిపించక అట్లనే పడుకొని ఉండిపోయినా. అవి ఇవి మంచిగా మోపడైపోయినాయి. ఇక అన్నీ ఇట్లా వరుసుకున్నా. ఫస్ట్ అయితే బౌల్ అయితే బయట వేసి వచ్చిన తర్వాత గ్యా పొయ్యి అయితే కింద పెట్టేసుకున్నా అన్నట్టు. కింద పెట్టేసుకొని గ్యాస్ బండ ఉంటుంది కదా, అది మొత్తం నీట్గా తుడుచుకున్నా. ఈరోజు పొయ్యి గ్యాస్ పొయ్యి అయితే కడుగుదామని చెప్పేసి అయితే తీసిన. నేనైతే వారానికి రెండు సార్లు ఖచ్చితంగా పొయ్యి అయితే కడుక్కుంటా. ఏదేమైనా అయితే నీట్గా చేస్తా. ఎందుకంటే నాకు మంచిగా అనిపి అన్నం పొంగుతుంది, ఛాయ్ పడుతుంది అని చెప్పేసి కడుగుతా. అంటే పొయ్యి పైనే పెట్టి కడగొచ్చు కదా అంటే పైన ఇట్లా సైడ్కు హోల్ ఉంది, కిందనేమో పోపు డబ్బాలు ఇట్లా అన్నీ పెట్టేసిన అన్నట్టు. అక్కడ నుండి కడిగినాం అనుకో ఆ నీళ్ళన్నీ మళ్ళీ పేపర్ నాని పోపు డబ్బాల కిందకే పోతాయి. మళ్ళీ అది తీయాలి ఇవి తీయాలి. అదేదో పొయ్యి కింద పెట్టుకొని పైన మంచిగా క్లీన్ చేసుకొని పొయ్యి కడుక్కొని పైన పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇలానే చేస్తాను. ఫస్ట్ అయితే సబ్బును పీస్ పెట్టేసి అయితే మంచిగా తోముకొని మంచిగా నీట్గా అయితే కడుక్కున్నా. ఈ పొయ్యి అయితే కొ కొని టెన్ ఇయర్స్ అవుతుంది. అక్షయ చిన్న పాప అప్పుడు నేను ఈ పొయ్యి అయితే తీసుకున్నా అన్నట్టు. ఫస్ట్ టైం నాకు అంతకుముందు కూడా గ్యాస్ గురించి కూడా తెలియదు, ఏం తెలియదు. అక్క మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి అయితే తీసుకున్నా. ఇంతవరకు అయితే అది ఖరాబ్ అయితే కాలేదు, మంచిగానే ఉంది. ఒక పైప్ అయితే చేంజ్ చేసిన, ఒకటేసారి చేంజ్ చేసిన అది కూడా. కానీ అయితే నేను బోల్ తోమేస్తున్నా కదా, మా ఆయన అయితే నాకు నీళ్ళు చేది వేసిన అన్నట్టు. ఆల్రెడీ ట్యాంక్ నిండిపోతుంది, నాకు కొన్ని నీళ్ళు పోయావంటే అయితే పోసిండు. ఇక్కడనైతే నేను గిన్నెలు అయితే తోమేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. ఎంత తొందర లేచినా చూడండి, ఊడ్చి చల్లి బోలు బయట వేసి లోపలికి వెళ్ళి ఈ రెండు రూములు కడిగి అది కడిగేసరికినే తెల్లారిపోయింది. నాకు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంతగానే ఇంకా ఎంత తొందరలో ఇవ్వాలి అని చెప్పేసి, ఎంత చేసినా గదే పని కదా అని మళ్ళీ అనిపిస్తుంది అంతే. కానీ అయితే అక్కడక్కడ గిన్నెలు అయితే తోమే తోమేసుకున్నా. తోమేసుకున్న తర్వాత ఎంత మంచిగా నీట్గా అయితే కడిగేసుకున్నా అన్నట్టు. మన ఆడవాళ్ళకు పని ఎక్కువ ఉండేది గిన్నెలు, బట్టలు, ఇవి రెండు తప్ప ఇవి రెండు లేకపోయినా అనుకో మనం ఎక్కడైనా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఇంటికి పోయినాక ఎటైనా వెళ్ళినాం అనుకో, అమ్మో ఇప్పుడు బోళ్ళు తోమాలి, బట్టలు పిండాలి, బట్టలు నానబెట్టినాము, బట్టలు ఎప్పుడు ఆరుతాయో పిండితే వాన వస్తుందో ఏమో, ఇవన్నీ గివే ఆలోచనలు వస్తాయి మైండ్లో. మనం ఎక్కడికైనా పోయినాం అనుకో, మన పక్క మనం పోయిన పని మీద దానికంటే ఇంటికాడ ఉన్న పని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెడతాం మనము. నేనైతే అలాగనే పెడతా. అయ్యో వాన వస్తుందేమో, ఒకవేళ మబ్బు చేస్తే బట్టలు తీసేటోళ్ళు ఎవరైనా ఉన్నారా, బట్టలు పిండితే ఆరుతాయా, తొందరగా పిండుకోవాలి, ఇగో నాకు ఇవన్నీ గివే ఆలోచనలు వస్తాయి. మరి అవి ఒకవేళ వాన వస్తే ఎవరు తీస్తారు, వాన ఆరుతాయా, అరే ఆరక ముందుకే వాన వచ్చింది అనుకో ఈ బట్టలను తీసుకుపోయి ఎక్కడ వేయాలి. ఇగో గీసంటి చిన్న చిన్న అన్నీ ఆలోచనలు వస్తాయి అన్నట్టు నాకు. ఎవరికైనా వస్తాయి కావచ్చు, నాకు ఒక్కదానికే కాదు. మీకు కూడా ఏమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. ఇక్కడనైతే నేను బట్టలు పిండేస్తాను. ఈ మధ్యలో ఏంటంటే నేను రోజు రోజు బట్టలు అయితే పిండేస్తలేను, అదొక్కటైతే బాగా అదైపోయింది నాకైతే. ఎందుకు బట్టలు పిండేస్తలేనంటే ఉన్నదే మేము ముగ్గురం కదా, రోజు రోజు ఏం పిండాలి అని అని చాలా అదైపోతుంది. మూడు రోజులకు ఒక్కొక్కసారి, నాలుగు రోజులకు ఒక్కొక్కసారి బట్టలు పిండేస్తున్నా. ఈ బట్టలు అయితే నాలుగు రోజులే. మొన్న రోజు వీడియో పెట్టిన బట్టలు పిండినని చెప్పేసి ఆ రోజు పిండినంటే మళ్ళీ ఈ రోజు బట్టలు పిండేస్తున్నా నేను. బట్టలకైతే చాలా గ్యాప్ ఇచ్చేస్తున్నా. ఒకప్పుడైతే రోజు పిండేదాన్ని, రోజు బకెట్ రెండు బకెట్లు సాయంత్రం పొద్దున్న ఎప్పుడు పడితే అప్పుడే బట్టలు పిండేదాన్ని. నాకు ఎప్పుడు పిండాలనిపిస్తే అప్పుడే బట్టలు పిండేదాన్ని అన్నట్టు. ఈ బట్టలు పిండుడు అయితే చాలా రెస్ట్ అయిపోతుంది నాకైతే. నాలుగు రోజులకు ఒకసారి పిండుతున్నా కానీ మరి నాలుగు రోజులకు ఒకసారి పిండితే పిండినప్పుడల్లా రెండు గంటల సేపు బట్టలే పిండేస్తున్నా. వీడియోలో చూపించినంత ఈజీ అయితే కాదు. అది కొంచెం అది కొంచెం క్లిప్ తీసి పెడతా అన్నట్టు అంతే. ఇక్కడ నేను బట్టలు పిండేస్తుంటే సిద్ధుకు స్కూల్ టైం అవుతుంది. సిద్ధు అయితే అన్నం తింటుండు. నిన్నటిది కొంచెం అన్నం ఉంటే నేను ఇంకా వన్ టైం చేయలేదు, అయితే నేను స్కూల్కి వెళ్తాం అమ్మ అని చెప్పేసి తిన్నాడు. తిన్నాక ఏమైందంటే సిద్ధుకు మోషన్స్ అయినాయి. మోషన్స్ అయినాక సిద్ధు ఏం చేసిండు, స్కూల్ డుమ్మ కొట్టేసిండు. నేనేదో తిని స్కూల్కి వెళ్తాడు కావచ్చు అని నేను అనుకున్నా, కానీ ఈరోజు స్కూల్ స్కూల్ డుమ్మ. సిద్ధుకు మోషన్స్ అయినాయి, వాళ్ళ డాడీ టాబ్లెట్స్ తెచ్చిండు, వద్దులే ఉండు అని చెప్పేసరికి సిద్ధు అయితే ఫుల్ హ్యాపీ ఉన్నాడు అన్నట్టు. ఇక్కడనైతే నీ ఇక్కడ నేను బట్టలు ఆరేసే వీడియోనైతే సిద్ధే తీసిండు ఒక చిన్న క్లిప్పు. కుర్చీలో కూర్చొని వమ్మ వయ్య అనుకుంటే ఒక చిన్న వీడియోనైతే తీసి పెట్టిండు. అయ్యో బట్టలు పిండేది జాడిచ్చేది పిండేది తీసినావు కదా మమ్మీ, ఆరేసేది తీయవా అని చెప్పేసి తీసిండు అన్నట్టు చిన్న వీడియో అంతే. సిద్ధు వాళ్ళ డాడీ స్కూలు వద్దు అనగానే ఆటోమేటిక్గా డ్రెస్ చేంజ్ చేసేసిపోయిండు అన్నట్టు. అసలు ఆ చిన్న వీడియో చేస్తే బాగుండు అని అనిపించింది. ఇంతసేపు అంటే హలో అన్న లోపే డ్రెస్ చేంజ్ చేసేసిండు. అంత ఫాస్ట్ ఉంటాడు. స్కూలు వద్దు అని అంటే సిద్ధుకు వచ్చే ఆనందానికి ఇక హద్దులే ఉండే అనుకో. ఇక్కడ నేనైతే గిన్నెలు అయితే స్టాండ్లో పెట్టేసుకుంటున్నా. ఏంటి బోల స్టాండ్ కనబడతలే, గిన్నెలు అవంతే అవే వస్తున్నాయి అనుకుంటున్నా. అదేం లేదు, సిద్ధు నాకు అందిస్తుండు గిన్నెలు. సిద్ధు బోల స్టాండ్లకి వెళ్ళి బోలు తీసి నాకు ఇస్తుంటే నేనైతే అలా పెట్టేసుకుంటున్నా అన్నట్టు అంతే. నేనేమో గిన్నె పెట్టడం ఆ గిన్నె కింద పడడం, నేనేమో గిన్నె గిన్నె పెట్టడం ఆ గిన్నె కింద పడడము. ఈరోజైతే ఇదే అయిపోయింది. ఇక్కడనైతే మంచిగా స్నానం చేసి వచ్చిన నేను వచ్చేలోపు అయితే మా ఆయన ఈరోజు దీపం పెట్టేసిండు. నాకైతే ఒక పని అయిపోయింది దీపం పెట్టేసరికి. ఇక్కడనైతే నేను ఇక్కడ గిన్నెలన్నీ పెట్టేసుకుంటున్నా. పెట్టేసుకుంటుంటే గిన్నె ఊకే కింద పడుతుంది. ఆ పె గిన్నె పెడుతుంటే గిన్నె ఊకే కింద పడిపోతుంది. ఈరోజు ఏంటంటే మా ఇంట్లో ఛాయ్ పెట్టలేదు, అదే పెద్ద ట్విస్ట్. అసలు నేను ఛాయ్ లేనిది అస్సలు ఉండనే ఉండ, అలాంటిది ఈరోజు నేను ఛాయ్ పెట్టలేదు. ఎందుకంటే కేవలం సిద్ధు వల్లనే నేను ఛాయ్ పెట్టలేదు.
మస్తు కోపం వచ్చింది. ఎందుకంత కోపం వచ్చిందంటే పాలు తేపో తేపో సిద్ధు అని చెప్పేసి నేను మొత్తుకున్నా కూడా సిద్ధు అస్సలు పాలు తేలేదు. నాకు మస్తు కోపం వచ్చింది. పాలు వద్దేమంత సపడకుండా నేనన్నా, సిద్ధు కూడా పాలు తేలేదు. ఏమో సాత్రం ఉంటుంది కదా, నాకు ఎవరిదంటే అదే ఏదో సాత్రం ఉంటుంది కదా, వేస్తలేదు. సిద్ధుకైతే వద్దని చెప్పి సిద్ధు మీద కోపం గడ్డ, కానీ ఎవరికి తర్వాత ఇబ్బంది అయిందంటే నాకే అయింది. ఎందుకంటే తలకాయ నొప్పి లేస్తుంది నాకు. ఛాయ్ తాగకపోతే అస్సలు ఉండను నేను. అలాంటిది ఈరోజు ఛాయ్ తాగకపోయేసరికి తల కిందికి మీందికి అయిపోతుంది అన్నట్టు. అయినా ఏం లేదు, సాయంత్రం ఛాయ్ పెట్టుకుని తాగుదాంలే, దాని కూలంతా ఒక్కసారి ఎలా తిద్దామని చెప్పేసి అనుకున్నా. కానీ అది ఆగుతలేదు అసలే, నాకు తలకాయ మస్తు నొప్పి లేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడనైతే బీరకాయలు పావు కిలో బీరకాయలు అయితే తెచ్చిండు మొన్న, నిన్న కాక మొన్న తెచ్చిండు బీరకాయలు. నేనైతే ఈరోజు చేస్తున్నా. నిన్న ఎలాగో చికెన్ వండుకున్నాం కాబట్టి మేమైతే కర్రీ చేయలేదు. ఈ రోజు అయితే కర్రీ చేస్తున్నా, బీరకాయ కర్రీ. నేనైతే ఇక్కడ అంతా పొట్టు గీత గీకేసుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఒకరో ఇద్దరు అడిగిర్రు, అక్క చెవులో కమ్మలు పెట్టుకోవచ్చు కదా, ఎందుకు అట్లున్నారు, మంచిగా లేరు, మంచిగా రెడీ అవ్వచ్చు కదా అంటే, నాకైతే సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టం. మరీ ఓవర్గా ఇది అది అని చెప్పేసి అట్లా ఉండడం నాకు నచ్చదు. నేను ఇలాగైనా ఉంటా. ఇంకొకటి ఏంటంటే కమ్మలు పెట్టుకుంటలేనంటే కమ్మలు అయితే చెవుకు పెద్ద చెవు వెనుక గడ్డ అయ్యింది అన్నట్టు, దానివల్ల కమ్మ పెట్టుకుంటలేను. చెవి కమ్మ పెట్టే ప్లేస్ కూడా మొత్తము ఉబ్బిపోయింది, రక్తం వెళ్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను కమ్మలు తీసేసిన. అది మొత్తం మానిపోయిన తర్వాతనైతే కమ్మలు పెట్టి పెట్టుకుంటా. కానీ ఇప్పుడు ఇప్పుడంతలా పెట్టుకోను, కొంచెం టైం పడుతుంది పెట్టుకునేసరికి. ఎందుకంటే వెనక గడ్డ గడ్డ తగ్గితేనే ఇది వాపు తగ్గుతుందట. అది గడ్డ తగ్గేసరికి టైం పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇప్పటంతలా కమ్మలు పెట్టలేను. కమ్మలు పెడితే అది ఇంకా ఎక్కువ అయిపోతుంది అన్నట్టు, ఇట్లా ఉబ్బి ఆ కమ్మకు దిమ్మ పడ పట్టక ఇంకెక్కువ ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి అయితే పెడతలేను. ఇక్కడనైతే బీరకాయలు పొట్టు గీక్కొని మంచిగా కడుక్కుని ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా తీసుకున్నా అన్నట్టు. ఉల్లిగడ్డ కూడా పొట్టు తీసుకొని మంచిగా పెట్టేసుకున్నా. ఇక్కడ బియ్యం అయితే ముందుగానే కడిగి పెట్టుకున్నా. అన్నమున్ను కర్రీ ఒక్కసారి వండుదాంలే అని చెప్పేసి అయితే అనుకున్నా. ఇక్కడ ఈరోజు చాయ్ పెట్టకపోయేసరికి నాకు ఏదో పని లేదు, తొందరగా పని తీరింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది, ఖచ్చితంగా వచ్చింది. ఛాయ చిన్నదే పెట్టి నేను దాన్ని ఏం ఎక్కువ యూజ్ చేయను, చక్కెర చాపత్తి వేసి పోతా, అదే ఛాయ మసులుతుంది చాలాసేపు. అలాంటిది నాకు ఈరోజు ఒక ఛాయ్ వేయకపోయేసరికి నేనైతే చాలా పని తీరింది, తొందరగా పని తీరింది అనిపించింది నాకైతే ఎందుకో. అబ్బా సేమ్ అదే ఫీలింగ్ వచ్చింది. ఇక్కడనైతే కూర కోసం అయితే ఒక రెండు పావుల నూనె కొంచెం ఎక్కువనే పోసుకున్నా. కొంచెం కర్రీలో కొంచెం నూనె మంచిగా ఉంటేనే బాగా అనిపిస్తుంది నాకైతే. మరీ అంత నూనె లేకుండా కారం కారంగా ఉంటే నాకెందుకో నచ్చదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కదా, నాకైతే ఇలానే నచ్చుతుంది. నేనైతే ఇలా వండుకుంటా. చాలామంది ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తావు అక్క నువ్వు అంటే, నేను విపరీతంగా ఆయిల్ ఏమి యూజ్ చేయను ఎక్కువ, కానీ కర్రీకి సరిపడంత నూనెనైతే ఖచ్చితంగా పోసుకుంటా.
ఇక్కడనైతే నూనె అయిన తర్వాత అక్కడ అన్నం పెట్టేసిన, ఇక్కడ కూర వండేస్తాను. రెండు పనులు ఒక్కసారి అయిపోతున్నాయి అన్నట్టు. ఇక్కడ జీలకర్ర కొన్ని ఆవాలు వేసుకున్నా, అవి మంచిగా కాగిన తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసుకొని బీరకాయలు వేసుకున్నాను అన్నట్టు. చాలా సింపుల్ నా కర్రీ. ఈరోజైతే ఇందులో పచ్చిమిర్చి వేయలేదు, టమాటా, కరివేపాకు, కొత్తిమీర ఏది యూజ్ చేయలేదు. చాలా సింపుల్గా ఈరోజు వండు వండుకోవాలనుకున్నా వండుకున్నా అన్నట్టు. బాగుంది, నచ్చింది కూడా. ఇంతకు మీ దిక్కు వర్షాలు పడుతున్నాయా? అంటే అమ్మ వాళ్ళ ఊరికాడ వర్షాలు పడుతున్నాయి అంటే నాన్న ఫోన్ చేసి వర్షం పడుతుందమ్మా అని చెప్తున్నాడు. ఈ ఘర్షకుర్తిలో అయితే వర్షం అయితే లేదు ప్రస్తుతానికి. మబ్బు అంటే ఎండ కొడతలేదు అని చెప్పేసి వాన కొడతలేదు, నార్మల్గా ఉంది. ఒకసారి ఎండ కొడుతుంది, ఒకసారి మబ్బు చేస్తుంది అన్నట్టు. ఒకసారి అది ఒకసారి ఇది ఇట్లుంది. మీ దగ్గర వర్షాలు పడుతున్నాయా లేదన్న కామెంట్ చేయండి. ఇక్కడనైతే కూరనైతే రెడీ అయిపోతుంది. అక్కడ అన్నం కూడా గంజి వంప ఈ కూర వేసేసరికి నేను బీరకాయలు వేసేసరికి అక్కడ అన్నం అయితే అయిపోయింది. అంటే బియ్యం కడిగి నానబెట్టుకున్నాం కదా, తొందరగా అయిపోతుంది అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను వంట ఎట్లా చేస్తున్నాను అంటే మా సిద్ధుతోని మాట్లాడుకుంటా నేను వంట చేస్తున్నా. నాకు ఇంట్లో సిద్ధున్నాడు అనుకో, ట్వంటీ ఫోర్ అవర్స్ నేను సిద్ధుతోనే సిద్ధు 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 అని ఒక వంద సార్లు పిలుస్తా కావచ్చు. నాకు బాగా అలవాటు అయిపోయింది. అంటే వానితో నొర్రుకుంటా మాట్లాడుకుంటా ఏదో ఒక పని చేయడం నాకు అలవాటు. వాడు లేకపోయిండు అనుకో ఇంట్లో సైలెంట్గా ఉంటా, వాడు ఉన్నాడు అనుకో ఏదో ఒకటి ఏదో ఒకటి. వాడు కూడా నన్ను ఒర్రియడానికి టీవీ సౌండ్ అని ఎక్కువ పెడతాడు, నన్ను ఒర్రియనని ఒర్రిస్తాడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు అన్నట్టు. అందు అందువల్ల నాకు ఒర్రడము బాగా అలవాటు అయిపోయింది. అది మళ్ళీ ఎవరితోని వాడితే వాళ్ళతోని కాదు, ఓన్లీ సిద్ధుతోని మాత్రమే ఒర్రగలుగుతా. నా సిద్ధు ఎంతగానో విసిగిస్తాడో నా బలం ఎంత ఉందో అంతగానో ఒర్రు ఒర్రుతా సిద్ధుతోని. కోపం వస్తుంది, కొడతా, ముద్దొస్తాడు, విసిగిస్తాడు, అన్ని రకాలుగా ఉంటాడు సిద్ధు. ఇది ఒక్కటి లేదు కదా సిద్ధు దగ్గర అంటే లేదు, అన్ని రకాలుగా ఉంటాడు. నేను కూడా సిద్ధుతో అన్ని రకాలుగా ఒర్రుతా. నాకు సిద్ధు చాలా టైం పాస్. సిద్ధు ఇంటికాడ ఉన్నాడు అనుకో నాకు అస్సలే బోర్ కొట్టదు అన్నట్టు. సిద్ధుతో నాకు మస్తు టైం పాస్ అయిపోతుంది. సిద్ధు స్కూల్కి వెళ్ళిండు అనుకో బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు అంటే నేను కూడా స్కూల్కి రావాలన్నా సిద్ధు అంటే అమ్మ వద్దు అని చెప్పేసి అంటాడు. నేను నిజంగానే స్కూల్కి వస్తా వచ్చాను అనుకుంటాడు. అప్పుడప్పుడు చిన్న చిన్న జోక్స్ అన్నట్టు అంతే. ఇక్కడనైతే మా కర్రీ అయితే ఇలా మంచిగా ఉప్పు పసుపు వేసుకొని అట్లా మూత పెట్టేసుకున్న ఒక టెన్ మినిట్స్ అట్లా మూ వదిలేసిన అన్నట్టు సిమ్లో పెట్టేసి మంచిగా ఉడికిపోయినాయి బీరకాయలు అయితే. ఈలోపు మా అన్నం కూడా రెడీ అయిపోయింది అన్నట్టు. ఇక్కడ ఇవేంటంటే నిమ్మకాయ వక్కలు ఒక పది గల నిమ్మకాయలు మొన్న పనికి పోయిన దగ్గర తెచ్చిన అన్నట్టు. తెచ్చినప్పుడు అవి మంచిగా పండు ఉన్నాయి. అయితే ఇవి ఏం చేయాలి, ఉత్తిగా ఫ్రిడ్జ్లో పెట్టుకునే బదులు ఏం చేద్దాం చెప్పేసి ఇంట్లో ఎలాగో మామిడికాయ చట్నీ అయితే అయిపోయింది, కొంచెమే ఉన్నది అన్నట్టు. మా వారేమైనా చట్నీ అయిపోయిందా అయిపోయిందా అని అన్నాడు అన్నట్టు. ఈ పది నిమ్మకాయలు అయితే కోసి ఉప్పు పసుపు వేసి అయితే మంచిగా కలిపి పక్కకు పెట్టేసిన. మొన్ననే పెట్టేసిన, ఒక రెండు మూడు రోజులు అవుతుంది. ఇంకా రేపో ఎల్లుండో తీసి మంచిగా ఎల్లిపాయలు గిట్ల వేసి నిమ్మకాయ తొక్కు అయితే పోపుకు పెట్టేస్తా అన్నట్టు. ఇంక మా మామిడికాయ చట్నీ అయితే అయిపోయింది. స ఎండాకాలంలో పెట్టినా కదా మామిడికాయ తొక్కు, అదైతే అయిపోయింది. మా అమ్మకైతే రెండు డబ్బాలు పంపించినప్పుడు అమ్మున్నప్పుడు, ఎందుకంటే ఎక్కువ అప్పుడు వర్షాలు పడేటప్పుడు పత్తి గింజలు పెట్టడానికి ఇట్లా వెళ్తారు కదా, అప్పుడు పని తీరక ఊక కూరలు వండుకో వండుకోలేక టైం లేక వాళ్ళకు ఊక పచ్చడి పంపించమంటే రెండు సార్లు పంపించిన. మేమైతే తిన్నాము. మళ్ళీ హాస్టల్కి ఒక డబ్బా పంపించిన పిల్లలకు మామిడికాయ చట్నీ, మేమైతే తిన్నాము ఇక అంతే. ఈసారి అయితే తొందరగా అయిపోయింది. లేదు ఎందుకో ఇక ఉన్నప్పుడేమో తినాలనిపించదు, అయిపోయినాకనో తినాలి తినాలి అని అని చెప్పేసి అనిపిస్తుంది. ఇప్పుడు నిమ్మకాయ చట్నీ అయితే నాకెందుకు ఎక్కువ నచ్చదు, కానీ మా వారైతే తింటారు. ఇక్కడ అన్నం అయిపోయింది, అక్కడ బీరకాయ కూర కూడా రెడీ అయిపోయింది అన్నట్టు. ఇక్కడనైతే ఇగో ఇక్కడ ఎండ కొడతలేదు, మంచిగా బట్టలు కూడా గాలికి ఆరిపోతున్నాయి. నేనైతే ఒక్కదాన్నే ఉన్నా కదా, లోపల కూర్చొని అయితే తినాలనిపించలేదు. ఈ వీడియోనైతే సిద్ధ తీసిండు, సిద్ధుకు తినిపించుకుంటా నేను తింటున్నా అన్నట్టు. ఇక్కడ నేను తినుకుంటా సిద్ధుకు తినిపిస్తున్నా, సిద్ధు అయితే మా వీడియో తీస్తుండు. సో మా వీడియో ఇంతే, నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.